బయటుంటాడు, ఒక్కరోజు బయటుంటే సరిపోతుంది కదా, వాడు ఎప్పుడూ ఇంట్లో ఉండేవాడే కదా అని చెప్పాను. కానీ ఇలా ఎన్నిసార్లు ఎన్ని రోజులు తను చెల్లెలి జీవితంలో జరగబోయే మొట్టమొదటి పండగనే కదా. బాలు తన కష్టాన్నంతా కూడా దాచుకున్నవన్నీ కూడా కొంచెం అప్పు చేసి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. అలాంటి తప్పుడు వాడు లేకుండా ఫంక్షన్ చేయడం న్యాయమా? ఒక్కసారి ఆలోచించు ప్రభా అని చెప్పనేసరికి ఏమోనండి, నేనైతే వాళ్ళకి మాటిచ్చాను, వాళ్ళు మాత్రం రారు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి ప్రభావతి కాస్త చెప్పడంతో ఏం చేయలేక సత్యం కాస్త ఇంటికి వచ్చేస్తాడు. ఆ విషయం బాలుకి ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండగా బాలు రానే వస్తాడు. ఏంటి నాన్న, మౌనిక ఎలా ఉంది, అంతా బాగానే ఉందా, ఫంక్షన్ గురించి చెప్పారా, వాళ్ళు వస్తానన్నారా అని చెప్పాను. కానీ వాళ్ళు వస్తానన్నారు, కానీ ఒక కండిషన్ పెట్టారు, నువ్వు ఇంట్లో ఉంటే వాళ్ళు రారంట. మౌనిక ఫంక్షన్ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలి అంటే నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ ప్రభావతి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఆయన చెల్లెలు ఫంక్షన్కి ఆయన ఉండకుండా ఎలా కుదురుతుంది? ఆయన చెల్లెలు ఫంక్షన్ ఆయన చేతుల మీద జరగాలనే కదా రెండు లక్షల యాభై వేలు రూపాయి రూపాయి పోగేసి మొత్తం అన్నీ కూడా ఇస్తుంది. అది అర్థం చేసుకోకుండా వాళ్ళు ఏదో చెప్పారని దానికి మాట్లాడకుండా మీరెలా వచ్చేస్తారు అనగాని అంతా నువ్వు చేసిందేనే, నువ్వు మీ ఆయనకి ఉసిగొలపడం వల్లే ఇదంతా జరిగిందనగానే మధ్యలో మీనా ఏం చేసింది ప్రభా, అయినా వాళ్ళు అలా మాట్లాడినప్పుడు వాళ్ళని ఒప్పించాలి, మౌనిక బాలుకి అంటే ఎంత ఇష్టమో చెప్పాలి, అది నువ్వు చేయడం మానేశావు అని చెప్పనేసరికి వద్దులే నాన్న, మౌనికకైతే ఫంక్షన్ చెయ్యండి, నేను బయటికి వెళ్తాను అని చెప్పాను. కానీ సరే మామయ్య గారు నేను కూడా ఫంక్షన్లో ఉండను అని చెప్పి మో మీనా చెప్తుంది. అదేంటమ్మా నువ్వు లేకపోతే ఎలా అని చెప్పాను. కానీ నా భర్త లేని ఫంక్షన్లో నేనెందుకుంటాను, నేను కూడా ఉండను, నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతాను రేపు ఒక్కరోజు అనగాని నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో పనులు ఎవరు చేస్తారని కానీ ఇంట్లో పనులు చేయడానికి నేను కావాలి, డబ్బులు సర్దడానికి నా భర్త కావాలి, కానీ మేము ఇంట్లో మాత్రం ఉండకూడదు, ఫంక్షన్లో మేము ఉండకూడదు, నా భర్త లేని చోట నేను కూడా ఉండను అని చెప్పి మీనా అనేసరికి బాలు అది కాదు మీనా అని చెప్పాను. కానీ మీరు ఇంకేం చెప్పకండి, మీరు లేని చోట నేను ఉండను అని చెప్పి మీనా కాస్త కోపంగా వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే బాలు వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఫంక్షన్ రోజు రాని వస్తుంది. ఇంకా మీనా ఉదయాన్నే వెళ్ళిపోతుంది, ఎవరూ లేవక ముందే, మళ్ళీ లేస్తే ఆపేస్తారేమోనని. బాలు కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మౌనిక వాళ్ళు రానే వస్తారు. మౌనిక చుట్టూ చూస్తుంది, ఎక్కడా బాలు కనిపించడు. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత పదహారు రోజుల పండక్కి అన్ని ఏర్పాట్లు ప్రభావతి, రోహిణి, శృతి వీళ్ళే చేసుకుంటారు. కామాక్షి వస్తుంది, కామాక్షి కూడా చేస్తుంది. ఇంకా ముగ్గురు ముత్తైదులను తీసుకొచ్చి పసుపు తాడికి తా పసుపు తాడు తీసి మంగళసూత్రానికి బంగారపు తాడికి నల్లపూసలు గుచ్చి మెళ్ళ వెయ్యాలి. ఇది అయినా మీరున్నారు కదా వదిన గారు అని వీళ్ళ ముగ్గురు ఇంకొక ఇద్దరిని తీసుకొచ్చి, అయినా ఇద్దరు కూడా వీళ్ళిద్దరూ ఉంటారు కదా, రో రోహిణి ఇటు శృతి, వీళ్ళ ఐదుగురు కూర్చుని చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండగా బాలు బయట నుంచి అయినా సరే మౌనికాని చూద్దామని ఇంటి బయట ఉండి చూస్తూ ఉంటాడు. అది కాస్త సత్యం గమనిస్తాడు. ఎంత కర్మ వచ్చిందిరా బాలు, నీకు చెల్లెళ్ళు అంటే ఎంత ప్రేమ ఉంది, నీ చెల్లెల్ని నువ్వు దగ్గరుండి చూసుకోలేకపోతున్నావు, ఎవరో పరాయి వాళ్ళ బయటుండి నక్కి నక్కి చూస్తున్నావు అనుకుంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటాడు. పెట్టుకుని గబగబా బయటికి వెళ్ళి రారా బాలు అనగానే, లేదు నాన్న, నేను ఇంటికొస్తే అంత మంచిది కాదు కదా, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను నాన్న, నువ్వు వెళ్ళు అని చెప్పాను. కానీ అది కాదురా, వాళ్ళకి నేను నచ్చ చెప్తాను, ఆల్రెడీ ఇంట్లోనే కదా ఉన్నారు, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతానన్నా నేను వెళ్ళనివ్వను, నువ్వు వచ్చి సైలెంట్గా మీ చెల్లెల దగ్గర కూర్చో చాలు అని చెప్పాను. కానీ లేదు నాన్న, నేనంటే నేను నచ్చినప్పుడు ఏదో ఒక గొడవ ఖచ్చితంగా వస్తుంది, అలా గొడవ చెల్లెల విషయంలో ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని చెప్పి బాలు కాస్త మాట్లాడుతూ ఉండగానే ఈలోపు పోలీసులు వస్తారు. ఎందుకంటే సంజు డ్రగ్స్ సప్లై చేస్తుంటాడు కదా, ఆ సప్లై చేసేవాడు దొరికిపోతాడు. పేరు సంజు పేరు చెప్పడంతో సంజు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఆ పోలీసులు కాస్త వాళ్ళు వాళ్ళ అత్తవారింటికి వెళ్ళారు అని చెప్పాను కానీ ఎక్కడ అడ్రస్ అని చెప్పి అడిగేసరికి పలానా అడ్రస్ అని చెప్పడంతో నేరుగా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడికి రావడంతోనే పోలీసులు జీపు వచ్చి అలాగాగేసరికి పోలీసులు వచ్చారేంటి అనుకుంటూ ఉండేసరికి ఎస్ఐ బాలుకు బాగా తెలుసు. ఎందుకంటే ఒకసారి ఎస్ఐ ఇంటికి వెళ్తూ ఉండగా మధ్యదారిలో రౌడీలు అంటే ఎస్ఐ మీద కక్ష కట్టిన వాళ్ళు కొడుతూ ఉండేసరికి బాలు కాస్త వాళ్ళని వాళ్ళని కొట్టి ఆ ఎస్ఐని కాపాడతాడు. కాపాడడం వల్ల ఎస్ఐ బాలుకి బాగా తెలుసు, ఏ సహాయమైనా చేస్తాను అని బాలుకి మాటిస్తాడు ఎస్ఐ అయితే. రా ఇంకా ఈ జీపు ఆగడంతో ఎవరి కోసం వచ్చాడురా, నేను మళ్ళీ ఏదైనా అనగా నేనేం చేయలేదు నాన్న అని చెప్పనేసరికి, ఏంటి బాలు నువ్విక్కడున్నావేంటి అని చెప్పాను కానీ మీరిక్కడ ఉన్నారేంటి సార్ అంటూ మాట్లాడేసరికి ఈలోపు ప్రభావతి బయట చూసి బయటకు వస్తుంది. ప్రభావతి తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా వస్తారు.
నువ్వు వచ్చావా, నువ్వు రావడం వల్లే పోలీసులు వచ్చారు అనగాని, ఏం మాట్లాడుతున్నారమ్మా, మేము వచ్చింది బాలు గురించి కాదు సంజు గురించి అని చెప్పనేసరికి, మా అల్లుడు గారు గురించా, మా అల్లుడు గారు ఏం తప్పు చేశారు, మా అల్లుడు గారి మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అనగాని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు, మీ అల్లుడినే అరెస్ట్ చేయడానికి వచ్చాను, సంజు సంజు అంటూ గట్టిగా పిలవడంతో సంజు నీలకంఠం వస్తారు. పోలీసులు చూసి సంజు కాలర్ పట్టుకుని తీసుకువెళ్ళబోతూ ఉండగా, ఏమైంది ఎస్ఐ గారు దేని గురించి అని చెప్పాను కానీ, డ్రగ్స్ కేసు బాలు, డ్రగ్స్ అమ్ముతూ దొరికిపోయాడు, ఎవరు మీ బాసు అని అడిగితే సంజు అని చెప్పాడు, సంజు నీలకంఠం అని చెప్పాడు. వీడే మెయిన్ క్యాండిడేట్ అంట, ఇంతకు ముందు చాలాసార్లు దొరికాడు, చాలామంది దొరికారు అని చెప్పనేసరికి, సార్ మీరు తప్పుగా అనుకోకపోతే ఇప్పుడు మా చెల్లికి పుస్తెల తాడికి నల్ల పూసలు గుచ్చే కార్యక్రమం జరుగుతుంది, ఇప్పుడు అది గుచ్చిన తర్వాత మా బావగారే వెయ్యాలి, మీరు మా బావగారిని తీసుకువెళ్ళిపోతే మా చెల్లెలు బాధపడుతుంది, ప్లీజ్ సార్ ఈ ఒక్కసారికి, తర్వాత ఏదైనా ఉంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి, ప్రజెంట్ ఇక్కడి నుంచి మాత్రం తీసుకువెళ్ళొద్దు సార్, అందరూ చూస్తున్నారు, బరువు పోతుంది సార్, పైగా నా చెల్లెలు కూడా బాధపడుతుంది, మీరు ఆ రోజు నీకు ఏ అవసరం వచ్చినా నన్ను అడుగు, నేను చూసుకుంటాను అని నాకు మాటిచ్చారు, ఆ రోజు నాకు అవసరం పడలేదు, ఈ రోజు అవసరం పడింది, ప్లీజ్ సార్ మీరు కొంచెం ఈ ఒక్కరోజు ఆపగలిగితే తర్వాత మీ ఇష్టం సార్, ప్లీజ్ సార్ అంటూ బ్రతిమాలేసరికి, సరే బాలు నీ ఇష్టం, నువ్వు నాకు సహాయం చేసావు, ఆ రోజు నా ప్రాణాలు కాపాడావు కాబట్టి నీకు ఏదైనా చేస్తానని మాటిచ్చాను కాబట్టి, నీ చెల్లెలని నువ్వు బాధపడుతున్నావు కాబట్టి ఇంకా నేను వదిలేసి వెళ్తున్నాను, నేను తర్వాత చూస్తాను వాడి పని, ఇక్కడి నుంచి తీసుకువెళ్ళడం భావ్యం కాదు కదా, సరే వదిలేసి వెళ్తున్నానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవడంతో ఎప్పటికైనా అర్థమైందా మీ రవి బాలు ఎలాంటి వాడో, పదరా బాలు లోపలికి అని చెప్పి బాలుని సత్యం లోపలికి తీసుకువెళ్తాడు. మీనా మీనాని తీసుకురా బాలు అని చెప్పనేసరికి, ఎందుకు శివకు ఫోన్ చేస్తే తీసుకొస్తాడు కదా నాన్న అని చెప్పి రవిగారు చెప్పడంతో శివకి ఫోన్ చేస్తాడు. మీనాను కూడా వెళ్ళి తీసుకొస్తాడు. బాలు బావ అక్కడే ఉన్నాడంట అని చెప్పి రవిబావ ఫోన్ చేశారని చెప్పనగానే మీనా కూడా బయలుదేరి వస్తుంది. ఇంకా మీనా కూడా అక్కడ కూర్చుని మౌనికకు జరగాల్సిన ఫంక్షన్ అంతా జరిపిస్తుంది. ఇంకా ఈ నీలకంఠం సంజు కుక్కిని పేలిలా కుక్కల్లా పడి ఉండి సైలెంట్గా ఏం మాట్లాడరు, ఏం చేయరు, సైలెంట్గా కుక్కిని పేల్లా తల దించుకుని ఉంటారు. ఇంకా బాలు లోపలికి వచ్చి మౌనిక పక్కన కూర్చుంటాడు. అన్నయ్య అంటూ మౌనిక గట్టిగా హత్తుకుంటుంది. నువ్వు ఉన్నావు, నాకు అది చాలు అన్నయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పనేసరికి, నీ ముఖంలో ఈ సంతోషం చూడాలని నేను చాలా సంతోషంగా ఎదురు చూశాను, ఇంకా నీకు ఎలాంటి దిగులు లేదని చెప్పి ఇంకా నల్లపూసల ఫంక్షన్ కాస్త జరిపించేస్తారు. మీనా కూడా ఉండి అందరూ కూడా చాలా చక్కగా చేస్తారు. ఇంకా సంజు నీలకంఠం ఇద్దరు కూడా మౌనికాని తీసుకుని అక్కడ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత చూసావా, వీడు ఉండకూడదు అని చెప్పిన వాళ్ళే నోరు మూసుకుని ఊరుకున్నారు. ఎందుకంటే అక్కడ అరెస్ట్ కావాల్సిన వాడు అరెస్ట్ కాకుండా ఆపినందుకు. వాళ్ళకి డ్రగ్స్ వ్యాపారాలు కూడా ఉన్నాయంట. వెనక ముందు ఆలోచించుకోకుండా డబ్బుంది డబ్బుంది అని చెప్పి నీ కూతుర్ని తీసుకువెళ్ళి ఆ ఇంట్లో పడేశావు. ఇప్పుడు నీ కూతురు పరిస్థితి ఏంటి? ఇప్పుడు అల్లుడు గారు జైలుకి వెళ్ళి కూర్చుంటే నీ కూతురు ఏం చేస్తుంది? వెనక ముందు ఆలోచించావా? బాలు చెప్తూనే ఉంటే ఎన అస్సలు ఒక్క క్షణం కూడా వాడి మాట పడనివ్వలేదు అంటూ సత్యం అయితే ప్రభావతిని తిడతాడు. మరి సంజులో మార్పు వస్తుందా? బాలు ఇంత హెల్ప్ చేశాడు కదా, సంజులో మార్పు వచ్చేటట్టు బాలు ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.